Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నేను తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలో నాకు అయితే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే నేనైతే ఇప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ అయితే తీసుకురావడం జరిగింది. మహింద్రా TUV T8 variant, 2017 August బండి అండి. ఒరిజినల్ అంటే ఒరిజినల్ బండి, first owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 2017లో వెహికల్ డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. ఒక 50% టైర్ కండిషన్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్ది. అంతా నీట్గా అయితే యూజ్ చేసినారు వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 30,500 అయితే తిరిగిందండి. 30,500, complete showroom track. Every 1 kilometre అయితే రికార్డ్ అయితే ఉంది. రికార్డ్ కూడా నా దగ్గర అవైలబుల్గా అయితే ఉంది. నాకు ఫోన్ చేయండి, నేను రికార్డ్ కూడా పంపిస్తాను. లాస్ట్ సర్వీస్ కూడా 2024 మార్చిలో 29,300, 29,200కి అయితే సర్వీస్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 30,500 అయితే రీడింగ్ ఉందండి. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయింది. ఒరిజినల్ అంటే ఒరిజినల్ రీడింగ్ అండి. 2024లో లాస్ట్ సర్వీస్ అయితే vehicle 100% original vehicle, non accidental vehicle. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తానో కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చబిదన చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క total engine position, total vehicle యొక్క ఇంజిన్ పొజిషన్ చూడొచ్చు. బానెట్ పట్టి కూడా మీకు కంపెనీ చూసిన బానెట్ పట్టి అయితే ఉందండి. కంపెనీ యొక్క స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. మీరు ఇంజిన్లో చూసుకున్నట్లయితే కంపెనీ యొక్క స్కెచ్ మార్కింగ్స్, కంపెనీ యొక్క స్టిక్కర్స్ ప్రతిదీ A to Z అదే విధంగా అయితే ఉందండి. ఒరిజినల్ అంటే ఒరిజినల్ వెహికల్. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్ వెహికల్ అండి. Total genuine vehicle, untouch vehicle అండి. చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి బండి. Total genuine vehicle, untouch vehicle. Bonnet యొక్క సీల్డ్ కూడా చూసుకున్నట్లయితే మీకు కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి. ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. టోటల్ ఒరిజినల్, టోటల్ ఒరిజినల్ బండి అండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి, చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క స్టాండింగ్, సైడ్ లుక్ ఏ విధంగా కూడా చూడవచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్, సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది.
100% ఒరిజినల్ వెహికల్ అండి. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చు మీరు. కంపెనీ యొక్క అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50% వరకు టైర్ కండిషన్ అయితే ఉందండి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నా దగ్గర అయితే అవైలబుల్ ఉంది ట్రాక్ అనేది. మీరు కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి సేఫ్టీ సైడ్. ఈ కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఈ system company fitted music system. దీని గేర్స్ చూసుకున్నట్లయితే manual gears, power window system మొత్తం ఇక్కడైతే ఉంటుందండి. సెంట్రల్ అయితే ఉంటుంది ఈ వెహికల్స్కి. పవర్ విండో సిస్టమ్ ఇది మొత్తము. రీడింగ్ చూసుకున్నట్లయితే 30,521 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ 30,521. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది బండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సీట్ కవర్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. సీట్ కవర్ కూడా ఎటువంటి మార్చాల్సిన అవసరం అయితే లేదు. చాలా నీట్గా అయితే ఉన్నాయి సీట్ కవర్లు కూడా. ఇంటీరియర్ పరంగా చూసుకున్నా కూడా బండి చాలా నీట్గా అయితే ఉంది. మీకు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకున్నా కూడా చాలా చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకున్నట్లయితే 50% వరకు బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయండి. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. మీకు బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూడొచ్చు వెహికల్ది. T8 variant అండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చూసుకోవచ్చు మీరు. కంపెనీ యొక్క పంచింగు, కంపెనీ యొక్క పేస్టింగ్ సహా అదే విధంగా అవుతుంది బండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు వెహికల్. ఒకసారి ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. భయ్యా ఫోన్ కాట్ దేనా.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూస్తున్నారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. మహింద్రా TUV 300 T8 variant అండి. 2017 ఆగస్టు బండి, 2024 ఆగస్టు వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్ది. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 30,500 తిరిగిందండి. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే ఉంది వెహికల్ది. నా దగ్గర కూడా అవైలబుల్గా ఉంది. నాకు ఫోన్ చేయండి, రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. 100% original vehicle, non accidental vehicle, first owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ పీస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది వెహికల్కి. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 2017 నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. ఒక 50% టైర్ కండిషన్ అవుతుంది. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్, అన్యూజ్డ్ స్టెప్నీ టైర్ అయితే. వెహికల్ 100% ఒరిజినల్ వెహికల్ అండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,35,000 రూపాయలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,35,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదు, కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.